ఇటు సైడ్
ప్రొఫెషనల్గా ఉన్నటువంటి దొంగలు కొంతమంది ఆ కూర్చున్న పిల్లలు సెల్ ఫోన్లో ఆడుకుంటే కానీ సెల్ ఫోన్లో ఆపరేషన్ చేస్తున్నప్పుడు కట్టెలతో చేతుల మీద కొట్టి ఆ సెల్ ఫోన్ గుంజుకునే ప్రయత్నం చేస్తుంటారు.
స్టూడెంట్.
గత అనేక సంవత్సరాలుగా రైళ్లల్లో డోర్ల కాడ, మెట్ల కాడ ఏలాడపడేటువంటి ప్యాసింజర్స్ కానీ, కూర్చున్న ప్యాసింజర్స్ కానీ కేవలం సెల్ ఫోన్ల కోసం, ఆ సెల్ ఫోన్ల దొంగతనం కోసం ఆ కట్టెలతో కొట్టినప్పుడు అనేక సందర్భాల్లో వాళ్ళు కింద పడి చనిపోవడం, ఒక్కొక్కసారి దెబ్బలకే చనిపోవడం జరుగుతూ ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. ఇవాళ శ్రీకాంత్, మా దగ్గర కమలాపూర్ మండలం నేరెళ్ల గ్రామానికి చెందిన శ్రీకాంత్ తన తండ్రి జీతం ఉండి ఆ పిల్లగాన్ని చదివించింది. ఇన్ఫోసిస్లో నౌకరు వచ్చింది. ఇలా హాలిడే కాబట్టి హాలిడే కోసం ఇంటికి పోతున్నప్పుడు సేమ్ ఇదే పద్ధతిలో ఆ సెల్ ఫోన్తో ఆడుకుంటున్న పిల్లగాన్ని కట్టితో కొడితే ఆ సెల్ ఫోన్ పికప్ చేసుకోవడానికి దిగడానికి ప్రయత్నం చేస్తే చివరికి తన ప్రాణమే కోల్పోయింది. దీని మీద రైల్వే పోలీసులు కానీ, లోకల్ పోలీసులు కానీ ఈ చిల్లరగాళ్ళ దొంగతనాల కోసం నిండు ప్రాణాలు బలైపోతున్నాయి కాబట్టి వీళ్ళ మీద అనేక సార్లు కేసులు పెట్టినప్పటికీ, అరెస్టులు చేసినప్పటికీ కూడా కంట్రోల్ అవుతలేదు. కాబట్టి ఈ సమస్య మీద ఉక్కుపాదం పెట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, ఈ ప్రాంత స్థానిక పోలీసుల మీద ఉంది, రైల్వే పోలీసులు కూడా దీని మీద శ్రద్ధ తీసుకొని చేయాల్సి అక్కర్లేదు. తప్పకుండా నేను ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తా, కేంద్ర ప్రభుత్వ రైల్వే డిపార్ట్మెంట్ కూడా తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం. ఇలాంటి శ్రీకాంతులు మరింత మంది చనిపోకుండా ఉండాలంటే, నిండు ప్రాణాలు పోకుండా ఉండాలంటే, ఇవాళ ఆ కుటుంబానికి ఆయన దిక్కు కాబట్టి ఇట్లాంటి నిండు ప్రాణాలు పోకుండా ఉండాలంటే తప్పకుండా ప్రభుత్వాలు స్పందించి ఈ చిల్లర గ్యాంగ్లని నిర్మూలించాల్సిన, అడ్డుకట్ట వేయాల్సిన అక్కడ ఉందని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇట్లాంటి ఈ బాబు హత్య నిజంగా ఆ డిపార్ట్మెంట్స్ యొక్క నిర్లక్ష్యం వల్ల జరిగింది కాబట్టి, ఈ పోలీసుల నిర్లక్ష్యం కూడా ఉన్నది కాబట్టి ప్రభుత్వ పరంగా కూడా కొంత సాయం చేయాలని చెప్పి.